Hello friends, ఈ వీడియోలో మనం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం. నా ముందు వీడియోలో ఆల్రెడీ కటింగ్ వీడియోని పోస్ట్ చేశాను పార్ట్ 1 అండ్ పార్ట్ 2గా. సో చూడని వాళ్ళు ఉంటే ఒకసారి ఖచ్చితంగా చెక్అవుట్ చేయండి. చాలా డీటెయిల్ వీడియో అయితే చేసి పెట్టాను. మీకు లింక్ కావాలంటే I cards, description and comment section, end స్క్రీన్లో కూడా ప్రొవైడ్ చేస్తాము. ఖచ్చితంగా అయితే వాచ్ చేయండి. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ తీసుకొని నెక్ అయితే స్టిచ్ చేసుకుందాం. ఇక్కడ నేను పైపింగ్ అయితే వేయడం లేదు, జస్ట్ క్లాత్ కూడా ఎక్కువ థిక్గా ఉంది కాబట్టి నేను ఇక్కడ క్యాన్వాస్ పేపర్ని కూడా యూజ్ చేయడం లేదు. మనం ఇక్కడ ముందే మార్క్ చేసుకున్నాం కదా, చూడండి ఈ ఒరిజినల్ సైడ్ వచ్చేసి మనకు కనిపించేలాగా పెట్టేసుకోవాలి, రాంగ్ సైడ్ వచ్చేసి కింద వైపు ఉండేలాగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా ప్లేస్ చేసుకోండి. ఇలా ప్లేస్ చేసుకుని ఫస్ట్ ఇక్కడ మనము మార్క్ చేసుకున్నాం కదా, సేమ్ మార్కింగ్ చేసిన దాని మీదనే ఒక స్టిచ్ అయితే వేసుకుందాం. ఫస్ట్ ఇక్కడ మాత్రమే స్టిచ్ వేసుకుందాం. కీ హోల్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో తర్వాత చూద్దాం. ఇక్కడ నెక్ మాత్రమే ఫస్ట్ స్టిచ్ చేసుకున్న తర్వాత థ్రెడ్ పక్కన ఒక పావించు ఉండేలాగా చూసుకొని ఈ ఎక్సెస్ క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న కట్స్ పెట్టేసుకున్నామంటే మనము ఫ్రంట్ వైపుకి తిప్పినప్పుడు మన క్లాత్ అనేది ముడతలు లేకుండా చాలా నీట్గా అయితే రౌండ్ తిరుగుతుంది. నీట్గా కట్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇటువైపుకి అయితే టర్న్ చేసుకుందాం. చూడండి, ఇలా నీట్గా టర్న్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను దీని మీద స్టిచ్ వేసుకోవడం లేదండి, అంటే మనం రెడీమేడ్ స్టైల్లో దీన్ని ఎలా రెడీ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. ఇక్కడ మనం స్టిచ్ వేసుకున్నామంటే నార్మల్గా బొటక్లో స్టిచ్ చేసినట్టు నార్మల్గా ఉంటుంది. సో అలా కాకుండా చూడండి, ఫస్ట్ ఇది ఇలా మనం స్టిచ్ చేసాం కదా, దీని మీద ఒక స్టిచ్ పడేలా ఇటు పక్క వేసుకోవాలి. అంటే ఖర్చు వచ్చేసి ఇటు పక్క కళ్ళు ఉండాలి. చూడండి, ఇటు సైడ్ ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేసామంటే మనకి క్లాత్ అనేది అణిగిపోతుంది. అప్పుడు దీని మీద మనం స్టిచ్ వేయాల్సిన పని ఉండదు. ఒకసారి నీట్గా స్టీమ్ ఐరన్ చేసేసుకున్నామంటే నెక్ చాలా నీట్గా కూర్చుంటుంది. మనకి ఇక్కడ థ్రెడ్స్ కూడా ఏం కనపడకుండా చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. సో ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. అలా నీట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒకసారి స్టీమ్ ఐరన్ అయితే చేసుకోండి. ఇక్కడ మన కాటన్ క్లాత్ ఉంది కదా, ఇటు సైడ్ పక్క పెట్టి మనం ఐరన్ చేస్తామంటే ఫ్రంట్ సైడ్ మనకు కలర్ షేడ్ అలాంటివి కాకుండా నీట్గా ఉంటుంది. మనకి రెడీమేడ్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. సో ఒకసారి ఇలా అయితే ట్రై చేసేయండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇటు పావించు మార్జిన్తో కంప్లీట్గా క్లాత్ మొత్తానికి మనం ఒక స్టిచ్ అయితే వేసేసుకుందాం. నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్సెస్ క్లాత్ ఉంది కదా, అది మొత్తం నీట్గా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనము ఈ కీ హోల్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. క్యాన్వాస్ పేపర్ని తీసుకోండి. ఇక్కడ మనం కీ హోల్ ఆల్రెడీ కటింగ్ చేసేటప్పుడు మార్క్ చేసుకున్నాం కదా. సో మనం కీ హోల్ ఎంతైతే విడ్త్లో మార్క్ చేసామో దానికంటే క్యాన్వాస్ పేపర్ ఒక హాఫ్ ఇంచ్ అన్ని సైడ్స్ ఎక్స్ట్రా ఉండేలాగా తీసుకోవాలి. చూడండి, ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఆ పేపర్ని హాఫ్కి ఫోల్డ్ చేసుకోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా ఫోల్డ్ చేసుకున్న దాన్ని మనం కరెక్ట్ మిడిల్లో నీట్గా ప్లేస్ చేసుకోవాలి. ప్లేస్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, సేమ్ అదే డిజైన్ మీరు మార్క్ చేసేసుకోండి. అలా మార్క్ చేసుకున్న తర్వాత ఇంకొక సైడ్ కూడా మీరు క్లియర్గా మార్క్ చేసుకోండి. ఆల్రెడీ మనకి ఇక్కడ మార్కింగ్ కనిపిస్తుంది కదా, దాన్ని బేస్ చేసుకొని నీట్గా మార్క్ చేసుకోండి. ఇలా ఇంకొక సైడ్గా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను కట్ వర్క్ షేప్ అయితే డ్రా చేద్దాం అనుకుంటున్నాను.
ఇలాగే ఇంకొక సైడ్గా మార్క్ చేసుకొని ఇక్కడ క్యాన్వాస్ పేపర్ మార్కింగ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని ఎక్సెస్ని మొత్తం నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు లైనింగ్ ఈ ప్యాటర్న్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనకి షైనింగ్ ఉండే సైడ్ క్లాత్ మీద ప్లేస్ చేసుకుని ఒకసారి నీట్గా ఐరన్ చేసుకొని ఇక్కడ మనం పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్న దాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం ఫోల్డ్ చేసుకుంటూ క్లాత్ మొత్తానికి నీట్గా స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఒరిజినల్ మనకు కనిపించేలాగా పెట్టేసుకొని లైనింగ్ వచ్చేసి కింది వైపు ఉండేలాగా ప్లేస్ చేసుకొని ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ బ్యాక్ పార్ట్ని హాఫ్కి ఫోల్డ్ చేయండి. ఇక్కడ మనకి మార్కింగ్ పడుతుంది కదా, దాన్ని ఒక మార్క్ అయితే చేసేసుకొని ఇప్పుడు రెడీ చేసుకున్న పేపర్ని తీసేసుకొని ఎడ్జెస్ రెండు మిడిల్కి నీట్గా వచ్చేలాగా ప్లేస్ చేసుకొని ఫస్ట్ బేబీ పిన్స్తో నీట్గా సెక్యూర్ చేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపించినట్లుగా పాదంని అడ్జస్ట్ చేసుకుంటూ రౌండ్గా నీట్గా కంప్లీట్గా మనం మార్కింగ్ చేసుకున్న దాన్ని మొత్తానికి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి.
చూడండి, ఇలా నీట్గా స్టిచ్ వేసిన తర్వాత ఈ స్టిచ్ పక్కన ఒక పావించ్ ఉండేలాగా చూసుకొని ఈ క్లాత్ని మొత్తం నీట్గా ఇలా కట్ చేసేయాలి. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షార్ట్ పాయింట్స్ దగ్గర ఇలా నీట్గా కట్స్ పెట్టేసుకోండి. కట్స్ పెట్టుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మనం నీట్గా రౌండ్ లోపలికి తిప్పేసుకోవాలి. సో ఇప్పుడు దీని మీద మనం ఇంకొక స్టిచ్ వేసుకోవాల్సిన పని ఏం లేదు. ఇలా వేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది చూడడానికి అంత నీట్గా అనిపించదు పైన స్టిచ్ వేస్తే. సో బోటెక్స్లో అయితే ఇలానే స్టిచ్ చేసేస్తారు. ఇలా చేసిన తర్వాత కంపల్సరీ ఐరన్ అనేది అవసరం. ప్రతి ఒక్క పార్ట్ మనం ఐరన్ చేస్తేనే మనకి లుక్ అనేది చాలా బాగా ఎలివేట్ అవుతుంది. ఇది మెయిన్ క్లాత్ మీద పెట్టి ఎప్పుడు స్టీమ్ ఐరన్ చేయొద్దు, ఎందుకంటే కొన్ని క్లాత్స్ ఫేడ్ కూడా అయిపోతాయి. లైనింగ్ వైపు సైడ్కి టర్న్ చేసుకొని ఏదైనా మనం నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఇలా ఐరన్ చేసేసుకున్న తర్వాత చూడండి, ఇటు సైడ్ వైపుకు మనం హెమ్మింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడడానికి ఇప్పుడు మనం బ్యాక్ డాట్ స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ హెమ్మింగ్ బెల్ట్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, 1.5 విడ్త్ ఉండే క్లాత్ అయితే తీసేసుకొని జాయింటింగ్ ఉంది కదా, జాయింటింగ్ సైడ్ మనము వేరే చూపిస్తున్న విధంగా ఇలా పావు ఇంచ్ ఇలా క్లోజ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. అండి ఇలా కంప్లీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి ఎలా అటాచ్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ వీళ్ళ మీద ఈ ఒరిజినల్ వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఇక్కడ ఖర్చు అదంతా ఉంది కదా, అది మనకు కనిపించేలాగా పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ మనము పావు ఇంచు క్లోజ్ చేసి కుట్టుకున్నది ఇటు సైడ్ వైపు పెట్టేసుకోవాలి. ఈ ఖర్చు అనేది ఇటువైపు పెట్టేసేయాలి. చూడండి, ఇలా నీట్గా ప్లేస్ చేసేసుకొని మనం కటింగ్ చేసేటప్పుడు ఎంతైతే మార్జిన్ వదులుకుంటామో సేమ్ అదే మార్జిన్తో ఇక్కడ స్టిచ్ వేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ ఇంచ్కి ఒక పాయింట్ తక్కువ స్టిచ్ అనేది వేస్తున్నాను. ఈ డాట్ పాయింట్ ఖర్చు ఉంది కదా, ఇది పాదం సైడ్ వైపుకు పెట్టేసుకోవాలి. చూడండి, ఇది మాత్రం మన సైడ్ వైపు పెట్టేసుకోవాలి. నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, ఈ ఖర్చు వచ్చేసి ఇటువైపుకే ఉండాలి. జస్ట్ ఈ లైనింగ్ని మాత్రమే ఇలా ముందుకు ఫోల్డ్ చేసేసుకొని దీని ఒరిజినల్ మీద పడకుండా లైనింగ్ మీద పడేలాగా ఒక స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత దీన్ని మరోసారి ఇలా కంప్లీట్గా లైనింగ్ ఉంది కదా, దాన్ని మొత్తం ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు ఇక్కడ ఒక లూజ్ కుట్ అయితే వేసేసుకోండి. అంటే ఇలా స్టిచ్ వేసేసుకున్నామంటే మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఫ్రంట్ పార్ట్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ముందుగానే ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఇలా అయితే రెండు ఎదురెదురుగా నీట్గా ప్లేస్ చేసుకోండి. ఇక్కడ మనం నెక్ అయితే ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కదా, సేమ్ మార్క్ చేసుకున్న ప్రాసెస్లో వీటిని కూడా ఇలా ప్లేస్ చేసుకోవాలి. క్లాత్ ఎలా అయితే నీట్గా అడ్జస్ట్ అవుతుందో సేమ్ అలాగే నీట్గా వీటిని నీట్గా ప్లేస్ చేసుకోవాలి. చూడండి,
ఇలా నీట్గా ప్లేస్ చేసుకున్న తర్వాత ఇక్కడ మాత్రం ఖచ్చితంగా క్లాత్ ఉండాలి. ఇటు నుంచి ఇదంతా మనకి నెక్ సైడ్ వైపుకి కొంచెం ఒరిజినల్ క్లాత్ తక్కువైనా కూడా ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఈ నెక్ మనం స్టిచ్ చేసిన తర్వాత కట్ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా ఈ చుట్టూ క్లాత్ కరెక్ట్గా ఉండేలాగా చూసుకొని ఫస్ట్ బేబీ పిన్స్ అయితే పెట్టేసుకోండి. చూడండి, ఇక నేను పైపింగ్ స్టిచ్ చేయడం లేదు, క్యాన్వాస్ పేపర్ కూడా పెట్టడం లేదు, ఎందుకంటే క్లాత్ అనేది చాలా థిక్గా ఉంది నాకు. సో అందుకోసం నేను డైరెక్ట్గా ఈ ప్రాసెస్ని ఇలానే ఫాలో అవుతున్నాను. ఒరిజినల్ ఉంది కదా, ఒరిజినల్ మనకు కనిపించేలాగా పెట్టేసుకోవాలి, రాంగ్ సైడ్ వచ్చేసి కింది వైపు ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ మీద లైనింగ్ వచ్చేలాగా ప్లేస్ చేసుకోవాలి. సేమ్ ఇది కూడా అలాగే ప్లేస్ చేసేసుకోవాలి. ఫస్ట్ మనం నెక్ అయితే స్టిచ్ చేసుకుందాం. చూడండి, ఫస్ట్ హాఫ్ ఇంచ్ వరకు మనం ఎలాంటి షేప్ అనేది తీయకూడదు, క్రాస్ తీయకూడదు, ఏది తీయకూడదు. హాఫ్ ఇంచ్ వరకు ఫస్ట్ ఒక స్ట్రైట్గానే స్టిచ్ వేసుకోవాలి డిజైన్స్కి, ఎందుకంటే అది షోల్డర్స్ జాయింట్స్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి. సో ఇలా హాఫ్ ఇంచ్ వరకు ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మీకు ఏ నెక్ ప్యాటర్న్ ఉందో సేమ్ అదే నెక్ ప్యాటర్న్ మీరు ఇక్కడ ఫాలో అవ్వాలి. ఇదే ప్రాసెస్లో ఇంకొక దాన్ని కూడా మనం స్టిచ్ అయితే చేసేసుకుందాం. చూడండి, ఇలా నీట్గా 2 పార్ట్స్ స్టిచ్ చేసిన తర్వాత ఈ క్లాత్ అంటే ఈ స్టిచ్ పక్కన ఒక పావు ఇంచు ఉండేలాగా క్లాత్ పెట్టేసుకొని ఈ ఎక్సెస్ని మొత్తం నీట్గా ఇలా కట్ చేసేయండి 2 పార్ట్స్. ఇప్పుడు ఇక్కడ షార్ట్ పాయింట్ దగ్గర కరెక్ట్గా నీట్గా పాయింట్ అయితే నీట్గా కట్ పెట్టుకోండి. అలాగే ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర కూడా బాగా నీట్గా మనం ఇలా కట్స్ పెట్టుకున్నామంటే నీట్గా రౌండ్గా తిరుగుతుంది. సో ఇలా అయితే కట్స్ పెట్టేసుకోండి.
సేమ్ ఇదే ప్రాసెస్లో ఇంకొక దాన్ని కూడా కట్స్ పెట్టేసుకోండి. ఇలా కట్స్ పెట్టుకున్న తర్వాత దీన్ని నీట్గా ఫ్రంట్ వైపుకి టర్న్ చేసుకోండి.
ముందుకు బ్యాక్ పార్ట్కి ఎలా అయితే ఫాలో అయ్యామో ఇక్కడ కూడా అంతే. చూడండి, ఇలా అయితే స్టిచ్ వేసేసుకుంటూ వచ్చామంటే మనకి చాలా నీట్గా టర్న్ అవుట్ అవుతుంది. మనం ఫ్రంట్ పార్ట్ ఇక్కడ స్టిచ్ వేసామంటే మనకి స్టిచ్ అనేది ఆటో కనిపిస్తూ ఉంటుంది. సో మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా వేసేసుకోండి. ఇప్పుడు నేనైతే ఇక్కడ ఇలా వేసేసుకొని ఐరన్ అయితే చేసుకోవాలనుకుంటున్నాను. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా ఇలా టర్న్ చేసేసుకొని ఐరన్ అయితే చేసేసుకోండి. సేమ్ అదే ప్రాసెస్లో దీన్ని కూడా స్టిచ్ చేసుకోండి. ఇక వీడియోలో ఎంత అవుతుందో నేను చూపించడం లేదు. చూడండి, ఇలా 2 పార్ట్స్ నీట్గా స్టిచ్ చేసిన తర్వాత నీట్గా స్టీమ్ ఐరన్ అయితే చేసేసుకోండి. ఇలా స్టీమ్ ఐరన్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని ఇటు సైడ్ వైపుకి టర్న్ చేసుకొని సేమ్ పావు ఇంచు మార్జిన్తో కంప్లీట్గా కార్నర్స్ మొత్తం నీట్గా స్టిచ్ వేసేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసిన తర్వాత ఈ లైనింగ్ క్లాత్కి ఇటుపక్క ఎక్సెస్ క్లాత్ మొత్తాన్ని నీట్గా కట్ చేసేయండి. సేమ్ అదే ప్రాసెస్లో దీన్ని కూడా కట్ చేసి స్టిచ్ చేసి కట్ చేసేసుకోండి. చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని ప్రిన్సెస్ కట్ని ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ లైనింగ్స్ అయితే ప్లేస్ చేసుకోండి. చూడండి, రెండు ఇలా ఎదురెదురుగా వచ్చేలాగా నీట్గా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత దీని మీద ఇప్పుడు ఒరిజినల్స్ కూడా ఇలా నీట్గా ప్లేస్ చేసుకోవాలి, ఎదురెదురుగా ఉండాలి. చూడండి, ఇలా ఎదురెదురుగా వచ్చేలాగా ప్లేస్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా లైనింగ్ సైడ్ వైపుకి ఇలా టర్న్ చేసేసుకొని ఇప్పుడు పావు ఇంచు మార్జిన్తో కంప్లీట్గా క్లాత్ మొత్తానికి ఇలా నీట్గా స్టిచ్ అయితే వేసుకోండి. చూడండి, ఇలా 2 పార్ట్స్ నీట్గా స్టిచ్ చేసిన తర్వాత ఈ లైనింగ్కి ఈ ఎక్సెస్ క్లాత్ ఉంది కదా, ఒరిజినల్ క్లాత్, అది మొత్తం ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. చూడండి, ఇప్పుడు ఏ పార్ట్కి ఆ పార్ట్ తీసేసుకోండి. ఇప్పుడు దీని పార్ట్ ఇది కాబట్టి ఇలా చూడండి, ఫస్ట్ మనం ఎప్పుడు కూడా కింది నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలండి. చూడండి, ఈ కింది నుంచి మనం స్టిచ్ చేసుకుంటూ వచ్చినప్పుడు మనకి ఈ కట్ అనేది ఖచ్చితంగా ఈ కట్ దగ్గర కలవాలండి. చూడండి, ఇలా రెండు కట్స్ మనకి ఇలా నీట్గా మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ అయిందంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. సో ఇలా అయితే స్టిచ్ చేయండి. మనం కట్ చేసుకునేటప్పుడు హాఫ్ ఇంచ్ మార్జిన్ అనుకున్నాం కదా, సేమ్ అదే మార్జిన్తో ఇక్కడ స్టిచ్ వేసుకుంటూ రావాలి. కానీ ఈ డాట్ పాయింట్ ఆ డాట్ పాయింట్ రెండు ఒకటే దగ్గరికి మ్యాచ్ అయ్యేలాగా స్టిచ్ చేసుకోవాలి.
అలాగే ఇంకొక కుట్టు కూడా వేసేసుకుంటే సరిపోతుంది. అంటే చాలా నీట్గా వచ్చింది చూడండి. షేప్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. మనకి కప్ సైజ్ కూడా చాలా నీట్గా వచ్చింది చూడండి. ఇక్కడ మనకి లాక్ అయిపోతుంది మనకి చూడండి. ఇలా కట్ చేసుకున్నామంటే మనకి హ్యాండ్ అలాంటివి పైకి రైస్ చేసినప్పుడు మనకి ఇక్కడ చెస్ట్ ఇక్కడ వరకు లాక్ చేస్తుంది. మనం princess cut వేసుకున్నప్పుడు హ్యాండ్ పాడు పైకి ఎత్తినప్పుడు మనకి చెస్ట్ ఏమైనా కిందకి జారుతుందో అలాంటి డౌట్స్ అనేది ఏం లేకుండా చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. సో ఈ ప్రాసెస్ని అయితే ఫాలో అవ్వండి. నా నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా డీటెయిల్గా మీకు princess cut cutting అయితే చూపించబోతున్నాను. అలా ట్రిక్కీగా లేకుండా చాలా అంటే చాలా సింపుల్గా సేమ్ ఇదే ఫిట్టింగ్ వచ్చేలాగా అయితే చెప్తున్నాను. సో మిస్ అవ్వకుండా అయితే చూడండి నెక్స్ట్ వీడియోస్. సేమ్ ఇలాగే ఇంకొక పార్ట్ కూడా మీరు స్టిచ్ చేసి పెట్టేసుకోండి. చూడండి, హుక్స్ పట్టి కాజా పట్టి చాలా మందికి లెంత్ ఎక్కువ అవుతుంది అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే మనం సేమ్ నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే డాట్ పాయింట్ వేస్తామో సేమ్ ఇక్కడ కూడా చూడండి. మనకి ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ మనం కట్స్ కనిపిస్తుంది కదా, దీనికంటే హాఫ్ ఇంచ్ పైకి మనం ఇప్పుడు ఇక్కడ డాట్ పాయింట్ని అయితే స్టిచ్ చేస్తాం. చూడండి, ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇలా పావు ఇంచు మార్జిన్తో ఒక స్టిచ్ వేసేసుకున్నామంటే మనకి హుక్స్ పట్టి కాజా పట్టి కొంచెం ఇది లెంత్ అనేది తగ్గుతుంది. సో ఇది ఒక 2 ఇంచెస్ వరకు స్టిచ్ చేసేసుకున్నామంటే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. చూడండి, ఇలా ఇది కూడా వేసేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వేసుకున్నామంటే మనకి చాలా నీట్గా వస్తుంది కప్ సైజ్ కూడా. సో ఇలాగే ఇక్కడ డాట్ పాయింట్ వేసినట్టు ఇంకొక దానికి కూడా మీరు స్టిచ్చింగ్ అనేది వేసేసుకోండి. చూడండి, ఇప్పుడు హుక్స్ పట్టిని మనం ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, మనం కింద ఎలాగో హెమ్మింగ్ పట్టి వేసుకుంటాం కాబట్టి ఇక్కడ ఎక్సెస్ క్లాత్ ఏం మనకు అవసరం లేదు. జస్ట్ ఇక్కడ నుంచే పెట్టేసుకొని స్టిచ్ వేసేసుకోండి. అంటే కొంచెం ఎక్సెస్ ఉండేలాగా పెట్టేసుకోండి, మిగిలింది మనం కట్ చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలా అయితే పావు ఇంచు ఉండేలాగా పైకి పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ మార్జిన్తో స్టిచ్ అయితే వేసుకోండి. చూడండి, ఇక్కడ హుక్స్ సైడ్ మాత్రము ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా ఈ క్లాత్ని పెట్టేసుకొని కట్ చేసేసుకోవాలి, ఎందుకంటే మనం ఇక్కడ క్లోజ్ చేసి కుట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఈ క్లాత్ని ఫోల్డ్ చేసేసుకొని ఇంకొక స్టిచ్ వేసుకోండి. చూడండి, ఈ లైనింగ్ మీద పడాలి, ఈ ఒరిజినల్ మీద పడకూడదు స్టిచ్. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు ఇటువైపు టర్న్ చేసేసుకొని కంప్లీట్గా దీన్ని కూడా ఇలా నీట్గా ఫోల్డ్ చేసేసుకొని ఇలా అయితే ఒక స్టిచ్ వేసుకోండి. చూడండి, ఇలా స్టిచ్ చేసుకున్నామంటే మనకి హుక్స్ పట్టి అనేది రెడీ అయిపోతుంది. ఇంకొకటి కాజా పట్టీని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. కాజా స్టిచ్ చేయడానికి చూడండి, ఇలా 3 ఇంచెస్ విడుతుండే క్లాత్ తీసేసుకోవాలి. అలాగే దీన్ని మనం లైనింగ్ సైడ్ వైపు నుంచి స్టిచ్ చేస్తాము. హుక్స్ వచ్చేసి మనము ఒరిజినల్ సైడ్ వైపు నుంచి పెట్టి స్టిచ్ చేసుకుంటూ ఉంటాము. సేమ్ ఇది కూడా డబల్ ఫోల్డ్ అయితే వేసేసుకోండి క్లాత్ని. ఇలా వేసేసుకొని చూడండి, ఇక్కడ ఒక పావు ఇంచు ఉండేలాగా చూసుకొని స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయండి. అంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగానే ఉంది ఆల్రెడీగా, సో అందుకే నేను ఇక్కడ కట్ చేయడం లేదు. చూడండి, దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు మనం ఇక్కడ స్టిచ్ వేస్తాం కదా, అది కనపడకుండా దీన్ని ఈ క్లాత్ని తీసుకొచ్చి ఇలా నీట్గా ప్లేస్ చేసి ఇక్కడ స్టిచ్ అయితే వేసేసుకోవాలి.
స్టిచ్ వేసిన తర్వాత పావు ఇంచు డిస్టెన్స్తో ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవాలి. రెండు పార్ట్స్ తీసేసుకొని చూడండి, ఇలా నీట్గా ఎదురెదురుగా ప్లేస్ చేసుకొని రెండు హెచ్చు తగులు ఉంటే రెండు సమానంగా వచ్చేలాగా నీట్గా కట్ చేసుకోండి. చూడండి, ఇలా ఎక్సెస్గా ఉండే క్లాత్ని నేను నీట్గా రెండు సేమ్ వచ్చేలాగా కట్ చేసుకున్నాను.
ఇప్పుడు ఈ టూ పార్ట్స్కి హెమ్మింగ్ బెల్ట్ని ఎలా అటాచ్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఏదో ఒక పార్ట్ తీసేసుకొని ఒరిజినల్ మనకు కనిపించేలాగా ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు హెమ్మింగ్ పట్టీని కూడా మనం ఎలా అయితే రెడీ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో రెడీ చేసేసుకోండి. ఇక నీట్గా ఉండే ఫినిషింగ్ వచ్చేసి ఒరిజినల్ మీద ప్లేస్ చేసేసుకోండి. అన్ఈవెన్గా ఉండేది మాత్రం మనకు కనిపించేలాగా పెట్టేసుకొని మనం కటింగ్ చేసేటప్పుడు ఎంతైతే మార్జిన్ వదులుకుంటామో సేమ్ అదే మార్జిన్తో ఇక్కడ స్టిచ్ అనేది వేస్తున్నాను. కంప్లీట్గా చూడండి, అసలు స్కిప్ చేయదు. ఇక్కడ ఒక మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ అయితే ఒకటి ఉంది. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ ఖర్చు వచ్చేసి పాదం సైడ్ వైపుకి పెట్టేసుకొని వీడియోలో చూపించిన విధంగా స్టిచ్ చేసేసుకుంటూ వచ్చిన తర్వాత ఎండులో మాత్రం మనం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని కట్ చేసేయండి. ఇప్పుడు ఈ ఖర్చు అనేది ఇటు సైడ్ వైపుకి పెట్టేసుకొని లైనింగ్ మీద సేమ్ ఇంకొక స్టిచ్ పడేలాగా ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత చూడండి, ఈ హాఫ్ ఇంచ్ ఖర్చు వచ్చేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా క్లోజ్ చేసేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ లూజ్ కుట్ అయితే వేసేసుకోండి హెమ్మింగ్ చేసుకోవడం కోసం.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత సేమ్ అదే ప్రాసెస్లో ఇంకొక దాన్ని కూడా మీరు స్టిచ్ చేసి పెట్టేసుకోండి. ఇక్కడ వీడియోలో ఎంత అవుతుందని చూపించడం లేదు. నా నెక్స్ట్ వీడియోలో హ్యాండ్స్ని ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాం. అది కూడా లోడింగ్ పద్ధతిలో. మామూలుగా చాలా క్లాత్స్ అనేది గుచ్చుకుపోతూ ఉంటాయి. సో అలాంటి వాటికి మనం లోడింగ్ పద్ధతిలో ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఖచ్చితంగా అయితే వాచ్ చేయండి. ఇక్కడ వీడియోలో ఎంత అవుతుందని నేను ఇక్కడ చూపించడం లేదు. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tuned to MahiTej Sewings Telugu official YouTube channel.